ఇప్పటికే సాధకులందరూ చాలా బాగా అలసిపోయినారు. అందుకే ఎక్కువసేపు తీసుకోకుండా కేవలం పది నిమిషాలు లేదా పదిహేను నిమిషాల్లో ముగిస్తామనుకున్నాను. ఇంతకుముందే మన ఆనందరావు గారు భృక్తరహిత తారక రాజయోగం గురించి, ఆ డెఫినేషన్ గురించి చాలా చక్కగా వివరించారు. దానికి ఒకటి రెండు పాయింట్స్ యాడ్ చేద్దాం అనుకున్నాను. భృక్తరహిత తారక రాజయోగం మనమందరూ ఫాలో చేస్తూ ఉండేది భృక్తరహిత తారక రాజయోగం. నాలుగు, there are four words, నాలుగు శబ్దాలు ఉన్నాయన్నమాట. భృక్త అంటే సీక్రెట్, అదే ఆయన చెప్పాడు. ఇంకా బియాండ్ that అంటే which is hidden, అది దాచిపెట్టబడినది అనేది. సో దాన్ని లేకుండా, రహిత అంటే లేకుండా, తర్వాత తారక అంటే తరించేది, దాని నుంచి ఒక వ్యక్తి తారణం చెంది ముక్తి పొందుతాడు. సో అందుకే దాన్ని భృక్తరహిత తారక రాజయోగం అని అన్నారు. భృక్తం ఎక్కడ ఉంటుంది? భృక్తం అంటే ఏమి అంటే మూలాధార చక్రంలో మూడున్నర చుట్లుగా ఒక సర్పాకారంలో ఉండే ఒక పర్మనెంట్ ఆటం అనేది ఉంటుంది. ఆ పర్మనెంట్ ఆటంలో మన అనేక జన్మల కర్మ, ఫిజికల్, ఎమోషనల్ అండ్ మెంటల్, ఈ అన్ని కర్మలు కూడా సంక్షిప్తంగా చాలా చిన్న చిన్నగా అన్నీ దాన్ని స్టోర్ చేసబడి అది మన మూలాధార చక్రంలో ఉంటుంది. ఒక మనిషి తన జీవితాన్ని చాలించి మరణం చెందినప్పుడు ఆ పర్మనెంట్ ఆటం అనేది అది అట్లే రిలీజ్ అయిపోయి వెళ్ళిపోతుంది. తర్వాత నెక్స్ట్ బర్త్లో అది మరీ అక్కడ వచ్చి ఆ కర్మని కంటిన్యూ చేస్తుంది. సో ఇక్కడ కంటిన్యూ చేసినప్పుడు ఒక జన్మకు ఇంకొక జన్మకు చాలా ఇంటర్వెల్, చాలా తేడా ఉంటుంది. ఒక్కొక్కసారి ఐదు వందలు వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా రీబర్త్ కావచ్చు. ఆ మధ్యలో వాళ్ళు అక్కడే ఉంటారు. ఆ పర్మనెంట్ ఆటం, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్మనెంట్ ఆటంకు ఒక యూనిక్ ఐడి అనేది ఉంటుంది. ఎట్లా ఆధారు అట్లా ఒక యూనిక్ ఐడి దాన్ని అక్కడ ఐడి నంబర్ ద్వారా వ్యవహరిస్తారు. అక్కడ ఒక చాయిస్ ఇస్తారు, అంటే ఈసారి నువ్వు ఏ కర్మను అనుభవిస్తావు అని అడిగితే ఆ పర్మనెంట్ ఆటం ఆ ఈ పర్టికులర్ కర్మని నేను అనుభవిస్తాను అని చూస్ చేసిన తర్వాత అలాంటి అంటే ఆ కర్మని న్యూట్రలైజ్ చేయడానికి తగినటువంటి వాతావరణాన్ని ఎక్కడెక్కడ ఉంటుందో అక్కడ ఆ మళ్ళీ రీబర్త్ అనేది అవుతుందన్నమాట. ఆ సోల్ అనేది చూస్ చేస్తుంది. Parents they will never choose their children. So వాళ్ళకి ఆ రైట్ లేదనమాట. కానీ ఆ సోల్ తన కర్మను ఎప్పుడు ఎలా అనుభవించాలి అనే దానికి దాని సూటబుల్ అట్మాస్ఫియర్ ఏ ఇంటిలో ఉంటుందో లేదా ఏ ఊరిలో ఉంటుందో ఎక్కడ ఉంటుందో అనేదాన్ని అది చూస్ చేసి అక్కడికి వస్తుందన్నమాట. అది భృక్త.
ఇది ప్రతి జన్మలో కంటిన్యూ అవుతా పోతుంది. So there is no end అని చెప్తారు. ఎందుకంటే ప్రతి జన్మలో కూడా మనము ఏదో కొద్దిగా గొప్ప కర్మ చేస్తూ ఉంటాము, అది యాడ్ అవుతూ ఉంటుంది, అది స్టోర్ అవుతూ ఉంటుంది, అట్లే రీబర్త్ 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 అనేది అవుతూ ఉంటుంది. సో ఇట్లా ఆలోచిస్తూ పోతే where is the end for this, దీనికి అంతం లేదా? ప్రతి జన్మలో ఇలాంటి కష్టాలు మనం అనుభవించాల్సిందా? నూటికి నూరు భాగాలు నేను బాగున్నాను, నాకు ఏ సమస్య లేదు, అంతా బాగుంది అనేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏదో ఒక సమస్య, ఒకటి శారీరకంగా ఉండొచ్చు, మానసికంగా ఉండొచ్చు, లేదా సంసారంలో ప్రాబ్లం ఉండొచ్చు. ఇవన్నీ మనం కోరుకొని మనం తీసుకొచ్చాము. అంటే we have chosen our birth. అది కర్మ కొలది ఇట్లా అయ్యింది అంటాం. నిజమే, కర్మని న్యూట్రలైజ్ చేసుకోవాలి. ఈ కర్మని న్యూట్రలైజ్ చేసుకోవాలంటే ఏ మార్గం లేదు. మీరు ఏ గురువు దగ్గర పోయినా కూడా ఇలాంటి ప్రాబ్లం నాకు ఉంది అని చెప్తే గురువు ఏమంటాడు? ఎవరి కర్మ వారు అనుభవించాల్సిందే, మేమేమి చేయలేము అనే మాట జనరల్గా ఏ గురువైనా అంటాడు. కానీ మాస్టర్ సివివి మాత్రము ఏం చెప్పాడు? I will neutralize your karma, నీ కర్మని నేను, నీ కర్మ రాహిత్యం నేను చేస్తాను అని అష్యూరెన్స్ ఇచ్చింది the only గురువు. వేరే ఏ గురువులు కానీ ఎవరు కానీ తీసుకోను. మీరు ఎవరినైనా అడగండి, నా కర్మ నువ్వు తీసుకుంటావా అని. ఎవరన్నా ఉన్నారా తీసుకునే వాళ్ళు అట్లా? ఎవరి కర్మ వారు అనుభవించాల్సిందే అనే మాట మనకు రూఢిలో ఉందన్నమాట. కానీ మాస్టర్ సివి గారు ఏమన్నారంటే, నీవు నా మార్గంలోకి వచ్చి నన్ను నమ్మి నువ్వు శరణయ్యి నా నామాన్ని ఉచ్చరించి కనులు మూసుకొని నీ లోతట్టున ఏమి జరుగునో గమనించుము. అప్పటి నుంచి అప్పటి నుంచి ఏమవుతుంది? ఇనిషియేషన్ లెక్క వస్తుంది. ఫస్ట్ టైం మన మాస్టర్ గారి ఫోటో చూసినా కానీ, మాస్టర్ గారి పేరు చెప్పినా కానీ, లేదా ప్రార్థనలో కూర్చున్నా కానీ అదే మనకి ఇనిషియేషన్. వేరే పక్కన వేరే ఇనిషియేషన్ ఏదీ లేదు. ఇది గురు శిష్య పరంపర కాదు. మాస్టర్ సివి గారు యోగా ఫ్రెండ్స్ అన్నారు కానీ నా శిష్యులని ఎప్పుడూ చెప్పలేదు. సో మనం అప్పుడు ఇమ్మీడియట్గా మనం master under the care of master, ఒక్కసారి మాస్టర్ పేరు చెప్పి ఆయన నమ్మి ప్రతిరోజు ఉదయము సాయంకాలం రెండు పూటల శ్రద్ధగా ప్రార్థన చేస్తూ ఉంటే మిగతా పని అంతా ఆయనే చూసుకుంటారు. ఆయన he will take care of us. ఎట్లా న్యూట్రలైజ్ అవుతుందంటే అప్పుడు ఏం చేస్తాడు ఆయన? మాస్టర్ సివి గారు మన కర్మని న్యూట్రలైజ్ చేయడానికి ప్రారంభిస్తారు. The karma is neither postpone nor purged అని చెప్తారు. దాన్ని పోస్ట్పోన్ చేయను, తీసివేయను, అది కొద్దిగా అనుభవించాల్సిందే అని. దాన్ని ఉదాహరణ చెప్పాలంటే మన నెత్తి మీద ఒక పెద్ద రాయిపడి ఒక ఏడు రోజుల్లో పది రోజుల్లో ఆసుపత్రికి పోయే సందర్భం అనుకోండి, అది మన కర్మ.
అప్పుడు ఏమవుతుంది, ఎక్కడో పోతూ ఉంటే రోడ్లో ఒక చిన్న రాయి మన నెత్తి మీద పడుతుంది. ఒకసారి ఇట్లా తుడుచుకుంటాము, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నొప్పి ఉండొచ్చు, తర్వాత దాన్ని మనం మర్చిపోతాము. సో అలాంటి పెద్ద కర్మని మాస్టర్ గారు క్యాప్సూల్ ఫారంలో చేసి దాన్ని న్యూట్రలైజ్ చేస్తారు. ఒక్కొక్కసారి చాలా కర్మలు అనేక రకమైన కళలు వస్తాయి. Many people will get horrible dreams. ఇట్లాంటి కళ నాకు ఎందుకు వచ్చింది అని ఫీల్ అయ్యేవాళ్ళు చాలామంది ఉంటారు. సో కళల రూపంలో కూడా నీ కర్మని న్యూట్రలైజ్ చేస్తారు మాస్టర్ సివి గారు. సో అలాంటి మాస్టర్ యోగం మనము ఈ భృక్తరహిత తారక రాజయోగం చేస్తున్నాం. సో శ్రద్ధగా ఉదయము సాయంకాలం రెండు పూటల మాస్టర్ గారి పేరు చెప్పి కూర్చుంటే ఏమి జరగాలి, ఎంత జరగాలి, ఎవరికి ఎప్పుడు ఎంత జరగాలి అనేది మాస్టర్ గారు ఆయనే చూసుకుంటారు. ఎందుకంటే నీ వెహికల్ను నువ్వు you are surrendering to master. For example, మీ దగ్గర కారు ఉందనుకోండి, ఆ కారు ఏదైనా రిపేర్ వస్తే మీరు మెకానిక్ దగ్గర పోయి ఆ కారు వదిలేస్తారు. మెకానిక్ రిపేర్ రిపేర్ చేస్తూ ఉన్నప్పుడు ఇలా చేయి, అలా చేయి, ఇలా చేయి, ఇది నట్టు తిప్పు అంటే మెకానిక్ మీరు ఊరికే పోయి కూర్చోండి సార్ నేను అంతా చేస్తాను అంటాడు. అట్లనే సంపూర్ణ శరణాగతితో ఏది జరిగినా, ఏది వచ్చినా, ఏది పోయినా ఇదంతా మాస్టర్ గారి ద్వారా నా మంచికే జరుగుతుంది, ఇందులో ఏమీ లేదు అనే భావన మనకు రావాలి. అయినంత శ్రద్ధగా మనము మాస్టర్ యోగాన్ని రెగ్యులర్గా ఫాలో చేయాలి. సో మాస్టర్ గారి నామం ఏముంది అంటే మాస్టర్ గారి నామం తప్ప మనం ఏం చేయం. మాస్టర్ సివి నమస్కారం అంటారు. మాస్టర్ గారు మిమ్మల్ని ఏమైనా అడిగారా? ప్రసాదం పెట్టండి, దక్షిణలు ఇవ్వండి, పూలారాలు వేయండి, ఏమి చెప్పలేదు. నీకు అనుకూలంగా ఉన్న స్థలంలో నీకెల్లా ఎంత మినహాయింపులు చాలా ఉన్నాయి. నీకు నలభై ఐదు నిమిషాలు కూర్చోవడానికి కాదు అంటే మాస్టర్ గారు పడుకొని ప్రార్థన చేయమన్నారు. మాకు సంసార బాధ్యతలు చాలా ఉన్నాయి, ఎస్పెషల్లీ స్త్రీలు. ఉదయం ఆరు గంటలు మేము కూర్చోలేము ప్రార్థన కంటే, ఉదయం నాలుగు నుంచి ఎనిమిది వరకు, సాయంకాలం నాలుగు నుంచి ఎనిమిది వరకు ఏదేని ఒక సమయాన్ని ఫిక్స్ చేసుకొని డిస్టర్బెన్స్ లేకుండా ఉన్నప్పుడు కూర్చొని ప్రార్థన చేయండి, మీకు ఆ మినహాయింపు ఉందని మాస్టర్ గారు స్త్రీలకు ఆ ప్రత్యేక వసతి కల్పించారు. తర్వాత ఏదైనా ప్రయాణం చేసేటప్పుడు, ఎక్కడైనా ఆఫీసులో ఉన్నప్పుడు ఆరు గంటలు మనం చేయలేకపోతే మనం ఏమనుకుంటాం? అప్పుడు గిల్టీగా ఫీల్ కాకూడదు. ఆరు గంటలకు కన్ను మూసుకొని ఒకసారి మాస్టర్ గారిని స్మరించి, ఈ ప్రత్యేక సందర్భంలో నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నన్ను క్షమించండి, నాలో యోగా వర్కింగ్స్ ఉదయం నుంచి ఇప్పుడు జరిగిన యోగా వర్కింగ్స్ రేపటి వరకు కంటిన్యూ చేయండి, సమయం దొరికినప్పుడు నేను మరీ వచ్చి మీకు ప్రార్థన చేస్తాను అని మొక్కుకుంటే ఉదయం చెప్పిన పేరు సాయంకాలం ఆరు వరకు, సాయంకాలం చెప్పిన పేరు ఉదయం ఆరు వరకు ఆ యోగా వర్కింగ్స్ మనలో కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. సో ఇది చాలా సులువుగా చాలా మినహాయింపులు ఇచ్చిండే యోగం. ఇంతకన్నా సులభమైన యోగ పద్ధతి ఏదీ లేదు. ఏం మీరు ఎక్స్పెక్ట్ చేయాలి? ఉదయం సాయంకాలం కూర్చొని ఆయన పేరు చెప్పడం తప్ప ఆయన మిమ్మల్ని ఏది ఎప్పుడు ఏమి అడగలేదు, ఏది మీరు చేయడం లేదు. ఇది మన యోగ ఈ భృక్తరహిత తారక రాజయోగంలో ఉన్నది. సో ఈ యోగ మనము ఎప్పుడైతే అబ్జర్వేషన్ స్టార్ట్ చేస్తామో, అంటే మాస్టర్ గారి పేరు చెప్పి ఎప్పుడైతే అబ్జర్వేషన్ అంటే నీ నీ లోతట్టును ఏమి జరుగునో గమనించము అన్నారు. అది మనము తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే మనము బయటకు పోయే మనస్సును అంతర్ముఖంగా చేయడానికి ప్రారంభం చేసినప్పుడు అది ఇండైరెక్ట్గా కాన్సన్ట్రేషన్ అవుతుంది. మాస్టర్ గారు కాన్సన్ట్రేట్ చేయొద్దండి, నీ కూర్చో, నీకు ఏ ఆలోచన అయినా రాని, ఎలాంటి ఆలోచన అయినా రాండి, దాని గురించి వరీ చేయొద్దండి, సాక్షిభూతంగా be a witness to your thought అన్నారు. అది ఏదన్నా ఆలోచన రానిలేండి. చాలామందికి వస్తుంది. ప్రప్రథమంగా బిగినింగ్లో కూర్చున్నప్పుడు ప్రార్థనకు ఏదో కొన్ని చెడ్డ ఆలోచనలు చాలా వస్తాయి. చాలామంది గిల్టీగా ఫీల్ అవుతారు, అరే ప్రార్థనలో ఇట్లా ఆలోచన రావచ్చా, నాకెందుకో బాగాలేదు ఈరోజు. ఏమీ లేదు, ఏ ఆలోచన గురించి ఎలాంటి ఆలోచన అయినా దాని గురించి వరీ చేయొద్దండి. అది వస్తుంది, తెర మీద కదులుతుంది, వెళ్ళిపోతుంది. ఇట్లా ఆలోచనలు ప్రార్థన చేస్తూ చేస్తూ ఉంటే బిగినింగ్లో అంటే అది వంద ఆలోచనలు వస్తాయనుకోండి, అవి రాను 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 ఏమవుతుందంటే ఆలోచన సంఖ్య తగ్గిపోయి ఎప్పుడైతే మీరు లోపల మీ లోతట్టును ఏమి జరుగుతుందో అంటే మనం మనసును నియంత్రించేది, మనసును నియంత్రించగలరా అని అడిగితే you cannot control the mind and but there is a way. ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంది, బ్రీతింగ్ అనేది ఒక ఇన్స్ట్రుమెంట్. బ్రీతింగు తర్వాత మనస్సు రెండు they are connected. మీరు చాలా కోపంగా ఉన్నారనుకోండి, బ్రీతింగ్ ఎట్లా ఉంటుంది? చాలా ఎక్కువగా ఉంటుంది. It will be very powerful. దుఃఖంగా ఉన్నారనుకోండి ఇంకో రకంగా ఉంటుంది. అదే మీరు శాంతిగా ఏదన్నా మంచి వాటర్ ఫాల్స్ దగ్గర హాయిగా ఫ్యామిలీతో అంతా ఉన్నారనుకోండి, అప్పుడు అబ్జర్వ్ చేస్తే మీ బ్రీతింగ్ రేట్ చాలా తక్కువ ఉంటుంది, because you are very peaceful. So ఈ బ్రీతింగ్ అనేది it's a principle through which you can can control the mind. Master గారు మైండ్ కంట్రోల్ చేయమని చెప్పలేదు ఎప్పుడు. ఎప్పుడైతే మీరు ఫోర్సిబుల్గా కంట్రోల్ చేయాలని చూస్తే అది రిపల్స్ అవుతుంది. ఒక బాల్ మనము స్పీడ్గా గోడ కొడితే అంతే స్పీడ్గా వాపసు వస్తుంది. అట్లా మీరు తెలియకుండా లోపల ఏం జరుగుతుందో అని అంతర్ముఖంగా మీరు మనసు పెట్టే స్టార్ట్ చేస్తే స్లోగా మీకు ఏమవుతుందంటే నంబర్ ఆఫ్ బ్రీత్స్ తగ్గుతూ వస్తాయి. సాధారణంగా ఒక మనిషి పదహారు నుంచి ఇరవై అంటే ఒక నిమిషానికి సిక్స్టీన్ టు ట్వంటీ వరకు బ్రీతింగ్స్ చేస్తాడు. అది ఏమవుతుంది, అదే ఫర్ ఎగ్జాంపుల్ మనము ఎయిటీ ఇయర్స్ అనుకోండి, సెవెంటీ టు ఎయిటీ ఇయర్స్ ఉంటాం. అదే ఒక కుక్క అనుకోండి, ఒక నిమిషానికి నలభై సార్లు బ్రీతింగ్ చేస్తుంది. దాని life span is only twelve years. అదే అది తాబేలు అనుకోండి, tortoise, it breathes four times per minute. ఒక నిమిషానికి నాలుగు సార్లు మాత్రము ఉచ్ఛ్వాస నిశ్వాస చేస్తుంది. ఐదు వందల సంవత్సరాలు, ఎనిమిది వందల సంవత్సరాలు కూడా తాబేళ్ళు లైఫ్ స్పాన్ ఎక్స్పాండ్ అవుతుంది. సో మనకు ఈ స్లో కావడం వల్ల మన లైఫ్ స్పాన్ ఎక్స్పాండ్ అవుతుంది. ఎప్పుడైతే ఎక్స్పాండ్ అవుతుందో మనం యోగా చేయడానికి మనకి కొన్ని సంవత్సరాలు ఎక్స్టెండ్ అవుతుంది. ఎవరిని అడగకుండా your life span will be extended. యాభై ఏళ్ళు బతికేవాడు మాస్టర్ యోగాకు వస్తే అరవై ఏళ్ళు బతుకుతాడు. సో ఈ బ్రీతింగ్ అనే ప్రిన్సిపల్ ద్వారా ఆయన చెప్పకపోయినా కూడా ఈ సైంటిఫిక్గా ఇది ప్రూవన్ అనమాట. మీరు కావాల్సింటే ఎక్కడైనా చూసుకోవచ్చు. సో ఇలాగ మీరు ప్రాక్టీస్ చేస్తూ పోతే మీకు లైఫ్ స్పాన్ ఎక్కువైతుంది. తర్వాత మాస్టర్ గారు ఏం చెప్తారంటే, నా పేరు చెప్పిన తర్వాత ప్లెంటీ ఆఫ్ పూర్ణ ప్రాణ అనేది మీకు వస్తుంది. ఎప్పుడైతే ప్లెంటీ ఆఫ్ పూర్ణ ప్రాణ సహస్రయోగం నుంచి ఫ్లో కం కంప్లీట్గా వస్తుందో అప్పుడేమవుతుందంటే కొద్దిగా రాదు, చాలా వస్తుంది. ఎప్పుడైతే ప్లెంటీ ఆఫ్ ప్రాణ ఎక్కువగా వచ్చిందో అప్పుడు ఏమవుతుందంటే మీ శరీరంలో ఎక్కువగా ఉండే ప్లెంటీ ఆఫ్ ప్రాణ రెక్టిఫికేషన్ అవుతుంది. ఇప్పుడు మీకున్న ప్లెంటీ ఆఫ్ ప్రాణ అంటే యోగంలో లేకుండా ఉండేవాళ్ళు రోజువారీ తమ శరీరంలో జరిగే కెమికల్ ట్రాన్స్ఫార్మేషన్స్ ఇవన్నిటికే అక్కడ ప్రాణ షార్టేజ్ వస్తుంది. ఎప్పుడైతే ప్రాణ షార్టేజ్ వస్తుందో అక్కడ డిసీజ్ అనేది స్టార్ట్. మీరు ప్లెంటీ ఆఫ్ ప్రాణ మీరు ప్రార్థన ద్వారా రెండుసార్లు ఫుల్గా అంటే చాలా ఎక్కువగా ప్లెంటీ ఆఫ్ ప్రాణ మాస్టర్ ద్వారా ఎప్పుడైతే మీరు తీసుకుంటారో అప్పుడు మీలో ఏమవుతుంది, టు బిగినింగ్ బిగినింగ్లో రెక్టిఫికేషన్ జరుగుతుంది, తర్వాత హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది. సో ఇది మనకు యోగంలో చాలామంది ప్రారంభంలో ఏదో ఒక ఉద్దేశం పెట్టుకొని, అంటే ఒక డిసీజ్ ప్రాసెస్కో లేదా దేనికో పెట్టుకొని వస్తారు. సో ఎవరైతే ఈ డిసీజ్ డిసీజెస్ హెల్త్ ఇష్యూస్ ఉండి ఈ యోగాలకు వస్తారో వాళ్ళకు బిగినింగ్లో two to three years yoga development ఏం ఉండదు, కేవలము వాళ్ళ హెల్త్ ఇంప్రూవ్మెంట్ అవుతుంది, రెక్టిఫికేషన్ అవుతుంది. నెక్స్ట్ యోగా డెవలప్మెంట్కు ఈ ఫిజికల్ బాడీని, ఈ ఈథరిక్ బాడీని ప్రిపేర్ చేస్తుంది. ఇది master brief principles of master yoga. Thank you, thank you very much.